నారాయణఖేడ్ పట్టణంలోని నియో ప్రగతి ఉన్నత పాఠశాలలో నిర్వహించిన బోనాల వేడుకలలో కాంగ్రెస్ నాయకురాలు ఎమ్మెల్యే సతీమణి అనుపమా రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల principal K Prakash, correspondent K Venkataratnam, ఉపాధ్యాయ బృందం మరియు పోషకులు పాల్గొన్నారు.
బోనాల శుభాకాంక్షలమ్మా. నియో ప్రగతి అనగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది నారాయణఖేడ్లో first English medium doctor Sanjeev Reddy గారు స్టార్ట్ చేసినారు. దీంతో 95 ఈ స్కూల్కి నాకు ఒక అలాంటి ఎఫెక్షన్. సార్ పిలవగానే వచ్చేసిన. నేను ఇంత సింపుల్ ఉంటుంది ఏదో ప్రోగ్రామ్ అనుకున్నా కానీ ఇంత బాగా జరుపుకుంటారని తెలీదు. నేను hyderabad అంతా క్రిస్టియన్ మిషనరీలో చదువుకున్నా. బోనాలు అవన్నీ పెళ్ళైనా కానీ బాగా అర్థమైనాయి. ఇంకా ఈ సంస్కృతి ఇవన్నీ పోకుండా భారతి మేడం గారు, ప్రకాష్ సార్ గారు ఇంకా కృషి చేస్తున్నారు. మీ అందరు అదృష్టం ఇట్లాంటి స్కూళ్ళలో చదువుతున్నారని. Very happy sir, thank you.